హుస్నాబాద్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట జిల్లా collector Mikkilineni Manu Chaudhary, additional collector Garima Agarwal, municipal chairman, vice chairman, కౌన్సిలర్లు, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్, ఎంఆర్ఓ, ఇతర అధికారులు, ముఖ్య నేతలు. హుస్నాబాద్ పద్మశాలి నగర్లో 45 లక్షలతో పద్మశాలి కమ్యూనిటీ హల్ రీడింగ్ రూమ్కు శంకు స్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ హుస్నాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చెప్పా వాడిని గీతా నేత ఒక్కటేనని. ఈరోజు పద్మశాలి భవన నిర్మాణానికి 45 లక్షలతో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. భవిష్యత్లో మరింత సహకారం ఉంటుంది. నిర్మాణాన్ని త్వరగా చేపట్టి పూర్తి చేయాలి. పద్మశాలీల అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కట్టుబడి ఉంది. నేతన్న బంధుకు సంబంధించి 30 కోట్లు నేతన్న బకాయిలు పూర్తయ్యాయి. జీవో నంబర్ 1 ద్వారా నేతన్న ఉత్పత్తి చేసే ప్రతి వస్త్రాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి పాఠశాలకు తదితర అవసరాలకు వినియోగించుకుంటుంది. హుస్నాబాద్లో హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ తదితర అభివృద్ధికి ప్రభుత్వపరంగా చేయాల్సిన అంశాలపై ప్రాజెక్ట్ తయారు చేయాలని అధికారులను కోరను. షెడ్ల నిర్మాణం, మగ్గాలు చేనేత వర్గానికి సంబంధించి ఆర్థికంగా ఎదగడానికి మీ ప్రపోజల్ ఇస్తే నియోజకవర్గంలో ఉన్న ప్రతి నేతకు ప్రయోజనం జరిగేలా ప్రభుత్వంతో మాట్లాడతా. చదువులో, వృత్తిలో, వ్యవహారంలో మరింత ఎదగాలని మార్కండేయ స్వామి ఆశీస్సులతో అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, మరింత ఎదగాలని కోరుకుంటున్నా. త్వర త్వరగా ఈ భవనాన్ని పూర్తి చేయాలి. అందరికీ శుభాకాంక్షలు.
ఓం
అభిమార్యః అంతస్తోజः ప్రమణాదేహే కవేశసకటేజः
సహస్రపాద తంతువామన్యపదే
రామవదయంతమే
యార్వాల్పదేభిः అభిశ్రీరామం లక్ష్మీరాట్మశ్రియా మానవతయం సమే యార్వాల్పదే దీనస్తౌరేశ్వరాయ.
హిరణ్మయీ విధేయం రామస్య పురుషాः విశ్వపూర్వామృతమధ్య అస్థినాథ ప్రభూతిని క్రియా.
పద్మస్య దామపద్మవర్ణ వామగోపత్వయే శ్రీమత్సంక్రాంతరామసః ఏతజ్వలం శ్రీయమలోకే రామధ్వని శరణం ప్రపద్యే నమో నమః.
సర్వనాధీవ సర్వాపదిశో దేవ. ఓం శాంతి శాంతి శాంతి.
ప్రభాకర్ గారు, సేవా సంఘం అధ్యక్షులు శ్రీ కోమటి సత్యనారాయణ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ కోమటి సత్యనారాయణ గారు. అదేవిధంగా మండల పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు బూడిద రాజు, హుస్నాబాద్ సీనియర్ చైర్మన్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కొండ లక్ష్మణ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కౌన్సిలర్లు కూడా వేదికపైకి వచ్చేస్తున్నారు, వారికి స్వాగతం తెలియజేస్తూ తర్వాత ఈ ఆరో వారి జాయింట్ కలెక్టర్ శ్రీమతి గరిమా అగర్వాల్కి స్వాగతం, సుస్వాగతం. కూర్చోండి, చైర్స్ అడ్జస్ట్ కాకపోతే కొంచెం చైర్స్. అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్ మున్సిపల్ కమిషనర్ గారు మల్లికార్జున్ ఈ కార్యక్రమాన్ని మన పట్టణ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు కోమటి సత్యనారాయణ గారిని నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం.
మరి మన అన్నగారు ప్రథమంగా మన సంఘంలో వచ్చిండు. ప్రభాకర్ అన్న గారు అసలు తెలంగాణ రావడానికి ప్రత్యేకమైన కారణం ఈ విషయం నేను ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే, లాస్ట్ డే పార్లమెంట్లో అంటే వాళ్ళు పెట్టరా, వాళ్ళు పెడితే మేము ఉంటాం కానీ మేము ఏమైనా అని చెప్పి ఇట్లా అనుకొని ఎవరికి వాళ్ళే అలిగి కూర్చునే కదా అన్నగారు జగ్గారెడ్డి గారిని పట్టుకొని వాళ్ళు కోఆర్డినేషన్ చేసి చేయడం వల్లనే అలా బిల్లు పాస్ కావడం జరిగింది. మరి చాలా మందికి తెలియకపోవచ్చు, అన్నగారు కనుక లేకపోయి ఉంటే ఆ రోజు ఆ పరిస్థితి కనుక లాస్ట్ టైం కనుక లేకపోయి ఉంటే అసలు తెలంగాణ బిల్లు పాస్ అయ్యేది కాదు.
ఆ భగవంతుని దయ వల్ల పెప్పర్ స్ప్రే కొట్టినా కూడా మంచి ధైర్యంగా ఎంపీల కన్వీనర్గా మరి అన్నగారి చొరవతోని మనం తెలంగాణ సాధించుకున్నాం. కానీ కొంతమంది వ్యక్తులు మాట ఇచ్చి తప్పే పరిస్థితులలో పార్టీని దాన్నే మెర్జ్ చేస్తానని చెప్పి దోకా చేసేసి 10 సంవత్సరాలు మనం చీకటి బతుకులు బతికినాం. మరి ఏదేమైనా కూడా మళ్ళీ మనకు కలెక్టర్ గారు వేదిక నాయకుడిగా చాలా మంది ఇక్కడ ప్రాంతం మొత్తం ఒక 1000 కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నది. మాకు ఇక్కడ ఈ ఏరియా మొత్తం అభివృద్ధి అవుతుందనే ఆకాంక్షతో ప్రతి ఒక్కరు వేచి చూస్తా ఉన్నారు. అందులో మేము కూడా ఒకరు ఇక్కడ చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ కూడా నా సొంత నియోజకవర్గం కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో దీనికి అవసరమైనటువంటి నిధులు కనుక ఇచ్చేసి అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ కలెక్టర్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు, పెద్దలందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు ఈ సభకు ఇచ్చేసినందుకు. మరి ఇంకా కార్యక్రమాలు చేసుకోవాల్సి ఉన్నది కాబట్టి నాకు అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు.
కార్మికులు పొన్నం ప్రభాకర్ గారు వచ్చేస్తున్నారు. ఏకకాలంలో మాకు ఒక 45 లక్షల రూపాయలు కేటాయించి నేతన్నపై తనకున్న ప్రేమాభిమానం చాటుకున్నారు. ఒకసారి గట్టిగా మనస్ఫూర్తిగా గట్టిగా చెప్పండి. 45 లక్షల రూపాయలు ఏకకాలంలో మంజూరు చేసి ఈ కమ్యూనిటీ కావాలి కేవలం పద్మశాలకే కాకుండా మన గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతానికి ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవనీయులు మంత్రివర్గ చేసినటువంటి గౌరవ ఎంఆర్ఓ గారు, మరి గాజుల భగవాన్ గారు మా నియోజకవర్గ నేత, వారికి కూడా స్వాగతం తెలియజేస్తూ
వేదిక పైన ఉన్నటువంటి నా సోదరుడు, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, నగర హుస్నాబాద్ పట్టణ పురపాలక సంఘ అధ్యక్షురాలు లలిత గారు, ఉపాధ్యక్షురాలు సునీత గారు, అనిత గారు, హుస్నాబాద్ మండల పట్టణ పద్మశాలి సంఘ పెద్దలు, ఇతర ముఖ్యులందరికీ పేరు పేరున నమస్కారం. చాలా కాలం తర్వాత మా హుస్నాబాద్లో పద్మశాలి సంఘ కమ్యూనిటీ హాల్కు ఒక విధంగా ఈరోజు పైన అంతస్తు భవనానికి 45 లక్షల రూపాయలు కేటాయించడాన్ని పూర్తిగా సంతోషిస్తున్నా. ఇదే రోజు హుస్నాబాద్ సమీపాన కార్యక్రమం జరుగుతుంది. మరి ఆయన ఇల్లుని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతాడో అదేవిధంగా ఈ భవనాన్ని కూడా తీర్చిదిద్ది ఇది అది ఒకే రోజు ప్రారంభోత్సవం చేయించాలని మా హుస్నాబాద్ పద్మశాలి సంఘ మిత్రులందరి పక్షాన కోరుతా ఉన్నాను. నేతకు గీతకు ఎంతో సంబంధం ఉంది. ఆ సంబంధాన్ని వీలు లేకుండా పూర్తి స్థాయిలో భవనాన్ని నిర్మించి సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు.
Thank you. మాకు పెద్ద అన్న గౌరవ సలహాదారులు, మా ప్రాంతం పద్మశాలి రంగాన్ని అభివృద్ధి పథంలో తీసుకోబోతున్న కొండా లక్ష్మణ్ గారికి మన పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు సార్ గారి అనుమతితో కొంచెం అర్జెంట్ పనులు వరుసగా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మా గాజుల భగవాన్ రెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. వారిని ఒక్కటే నిమిషం మాట్లాడాల్సింది కోరుతున్నాను. దయచేసి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని తొందరగా పూర్తి చేస్తే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అధికారులకు, అనధికారులకు, కౌన్సిలర్ గారికి అందరికీ ఈ పద్మశాలి సమాజం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్నగారు ఇప్పటికే పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాట్లాడండి.
చేస్తాము. ఒక్కసారి తొందరగా అయిపోవాలి.
ఈ సమావేశానికి విచ్చేసిన మన పిల్లలకు మరియు నా తోటి కుల బాంధవులకు, ఇక్కడికి వచ్చిన అందరికీ, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా యొక్క వందనములు. మనకు ఇందుర్తి నియోజకవర్గము, హుస్నాబాద్ నియోజకవర్గము ఏర్పడినప్పటి నుంచి కూడా, ఈ రాజ్యాంగం మనకు పుట్టినప్పటి కూడా మనము మన నియోజకవర్గంలో ఒక ఆ యొక్క కళను మన నియోజకవర్గము మన శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ గారు మన యొక్క కళను నిజం చేసినందుకు మన అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మనము ప్రారంభోత్సవానికి మన అన్న ఈ యొక్క అన్న చేతుల మీదుగానే ఈ యొక్క ఫంక్షన్ హాల్ పూర్తి చేసుకొని మనము విజయవంతంగా ఈ విధంగానే మనము ఇంకొక పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
కొండ సారీ కేడమ లింగమూర్తి గారిని సాధారణంగా సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. మన్నించారు, సారీ.
అభివృద్ధి కార్యక్రమాలకు ఫౌండేషన్ చేయడానికి వచ్చిన మన హుస్నాబాద్ గౌరవ శాసనసభ్యులు మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ సార్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ప్రభుత్వ ఉద్యోగులకు మరియు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఉన్నందుకు చాలా సంతోషం. అలాగే ఇక్కడ మన కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ గారి గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మన హుస్నాబాద్ పట్టణ కార్యక్రమంలో ప్రతి అభివృద్ధి కార్యక్రమం, ముఖ్యంగా వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్, ఈ జనరేషన్ కు సంబంధించిన వారు కాబట్టి ప్రతి దాని మీద ఒక అవగాహనతో మన పట్టణాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఈ పద్మశాలి మహిళా సోదరీమణులకు ఈ సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ప్రతి పనిలో వాళ్ళు యాక్టివ్గా పనిచేస్తారు కాబట్టి ముఖ్యంగా మన హుస్నాబాద్ పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా కూడా మన దగ్గర నుంచి మార్పు వస్తే బాగుంటుంది. మీరు కూడా మన టెంపుల్లో కూడా చాలా కార్యక్రమాలు చేస్తారు కాబట్టి అక్కడ కూడా మీరు ప్లాస్టిక్ చాలా తక్కువ చేస్తున్నారు. ఈ విధంగా మనందరం కలిసికట్టుగా హుస్నాబాద్ని పర్యావరణ ప్రాంతరహితంగా మనం మార్చుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కంటిన్యూ అవుతుంది. దయచేసి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాం. పద్మశాలి కులస్తులు ఎంతో కళాకారులు, అగ్గిపెట్టెలు వేయవచ్చు కానీ చీర నేర్పిండు, కుట్టు లేని కుర్తా నాయకుల ఫోటోలు కూడా చేనేతపైనే వాళ్ళ కళా నైపుణ్యంతో తయారు చేశారు. వీరికి మరి దయచేసి పని కల్పించాల్సిందిగా కోరుతున్నాం. అది దుప్పట్లు కానీ, మరి తర్వాత కార్పెట్లు కానీ, టవల్స్ కానీ, పంచెలు కానీ, స్కూల్ యూనిఫామ్స్ కానీ ఎక్కువగా ఆర్డర్స్ ఇచ్చేసి ఇంకా రకాల ఈ ఆకారాన్ని కొనసాగించాల్సిందిగా మరొకసారి మనసులో పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు మా మండల అధ్యక్షుడు ఊర్ల రాజన్న గారు తొందరగా మాట్లాడాల్సింది.
పెద్దలు బీసీ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ఈ స్టేజ్ అలంకరించిన పెద్దలందరికీ, ముందు కూర్చున్నటువంటి కుల బంధువులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు శుభదినం, ఎందుకంటే హుస్నాబాద్లో ఎమ్మెల్యేనే గెలిచారు కానీ మంత్రిగా ఎవరు కాలేదు. మరి మొట్టమొదటిసారిగా ఈ ఇన్ని సంవత్సరాలు మనం చూసినప్పటి నుంచి మంత్రిగా మొదటిసారి అయింది మన ప్రభాకర్ అన్నే. అన్నకు మనం కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి అది కాకుండా తెలంగాణ సాధించే కొరకు తన ఛాయాగుప్తుల అప్పుడు ఎంపీ ఫోరం లీడర్గా ఉండి సాధించినటువంటి ఘనత అది ఇప్పటికి కూడా ఏనాటికి కూడా అది మరవరానిది. ఎందుకంటే చాలా మంది ఏమనుకోవాలంటే ప్రభాకర్ అన్న కళ్ళైపోయినాయి అనుకోరు. అగో వాళ్ళ స్ప్రే అట్లా కొట్టి జరిగింది. ఆనాడు బాగా ఇబ్బందికరంగా అయింది. తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా చాలా మంది కాంగ్రెస్ మనకు తెలంగాణ సపరేట్గా కావాలని ఛాయాశక్తులకు కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తిగా మనం కొనియాడదగిన రోజు ఇది. ఎందుకంటే దానికి ఫలితంగా ఈరోజు మంత్రి అవ్వడం ఈ భవన నిర్మాణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, మంత్రివర్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అన్నా, మా సమస్యలు ఒక 2 నిమిషాలు మాట్లాడదాం. ఎందుకంటే పద్మశాలీలు ఈత నేత ఈ రెండు కలయికగా ఉన్నాయి. సాధ్యమైనంత వరకు మీరు మంత్రిగా ఉన్న ఈ 5 సంవత్సరాలు మాకు ఖచ్చితంగా సహకారం చేయాలని మా హృదయపూర్వకంగా కోరుతున్నాం. మొదటిగా ఏంటంటే ఈరోజు కనీసం కూలికి పోయిన వాళ్ళకు కూడా ఒక 1000 రూపాయల కూలి పడుతుంది, 800 పడుతుంది, 1500 పడుతుంది. కానీ పద్మశాలకు ఒక 300 200 కంటే దాటలేదన్న. మరి ఇంకా సిరిసిల్ల బాపతి, భీమండి, సూరత్ ఇటు పోయిన బాపతి గారు కూడా పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఇప్పుడు సూరత్ పనిచేసే వాళ్ళు ఏంటంటే సిరిసిల్ల దగ్గర ఉందని పోతే ఈ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే 1 కోటి దాకా వాళ్ళ కరెంటు బిల్లు కట్టక పెండింగ్ కోటి కోటిన్నర దాకా ఉన్నది. ఆ పెండింగ్లు దాని కొరకు చాలా మంది ఈ కిరాణా షాపుల్లో, లేకపోతే బట్టల షాపుల్లో, లేకపోతే ఎరువుల షాపుల్లో, బ్రాండ్ షాపుల్లో వారు జీతాల నుండి బతకవలసిన పరిస్థితి ఏర్పడింది. కులవృత్తులు అడగంటిపోయే అవకాశం దాదాపు కనపడుతుంది. చాలా మంది ఇంకా ఉరేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి.
అన్న ఇంకోటి 20 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ఈ స్లాబ్ వేయడానికి ఈ మన శిలాఫలకం కూడా వేయడం జరిగింది. మరి అన్న అదే కాకుండా ఇంకొక సమస్య ఏంటంటే ఈ డబ్బులు మాకు సరిపోవు కాబట్టి దయచేసి 1 కోటి రూపాయలు మాకు ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాను. మా యొక్క దయించి 1 కోటి రూపాయలు ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. జీవితాంతం మేము మర్చిపోము. హుస్నాబాద్ అంటే ప్రభాకర్ అన్న, ప్రభాకర్ అన్న అంటే హుస్నాబాద్. ఆ రోజు ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనే విధంగా ఈ రోజు హుస్నాబాద్ ప్రభాకర్ అన్నగా, ప్రభాకర్ అన్న అంటే హుస్నాబాద్.
కలెక్టర్ గారు నేను మాట్లాడుతాను. అందరూ నమస్కారం.
ఈ కార్యక్రమాలకు లో భాగంగా పద్మశాలి భవనం శంకుస్థాపనకు ఇచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, రవాణా మరియు బీసీ సంక్షేమ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ కలెక్టర్ మనోజ్ చౌదరి గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ గారికి, వేదిక మీదున్న ప్రజాప్రతినిధులందరికీ, అధికారులందరికీ, వేదిక మీదున్న పద్మశాలి కుటుంబీకులందరికీ, ఇతర అధికారులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ ఒక్కొక్క పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పద్మశాలి భవనానికి గతంలో సతీష్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 40 లక్షలు ఇవ్వడం జరిగింది. అవి సరిపోవట్లేదు, ఇంకా మేము పెద్ద ఎత్తున పేద మధ్యతరగతి కుటుంబాలు చాలా ఉన్నాయి ఇక్కడ, మేము పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే బయట ఫంక్షన్ హాళ్ళలో ఖర్చు ఎక్కువ వెచ్చించాల్సి ఉంటుంది అనే ఉద్దేశంతో ఒక పద్మశాలియే కాదు ఎవరైనా చేసుకుంటే ఒక భవనం ఉంటే ఎవరికైనా యూజ్ అవుతుందనే మంచి ఆలోచనతోటి మరి గౌరవ మంత్రి గారు గెలవడంతో వారికి కూడా సూచించడం జరిగింది. 45 లక్షల నిధులను ఇచ్చి ఈ భవనానికి ఇంకా నా వంతుగా తోడ్పాటు చేస్తానని గౌరవ మంత్రివర్యులు సహృదయంతో 45 లక్షలు ఇవ్వడం జరిగింది. వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మున్ముందు కూడా వీటితోటే పూర్తి కాదు, ఇంకా పెద్ద ఎత్తున దీన్ని మంచిగా చేసుకోవాలి, అందరికీ ఆధీనంలోకి తీసుకురావాలనే మంచి ఉద్దేశంతో మరి ఇంకా నిధులు అడగడం జరిగింది. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఒక రోజుతోటో ఒక సంవత్సరంతోటో అయిపోదు, చేసిన కొద్ది వస్తూనే ఉంటాయి. ఈ పనులు చేసుకున్న తర్వాత మళ్ళీ మనం గౌరవ మంత్రి గారిని మళ్ళీ తెప్పించుకొని ఇంకా నిధులు వెచ్చించుకుందాము. అదేవిధంగా ఇక్కడ పద్మశాలి కుటుంబాలు కూడా చాలా వెనుకబడిన కుటుంబాలు ఉన్నాయి. మరి అప్పుడున్న మగ్గాలు కూడా ఇప్పుడు మూలన పడ్డాయి. మరి వారికి కూడా ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా కూడా కొంతమంది మాకు సూచించడం జరుగుతుంది. దానికి మనం కూడా సహాయం చేసే రీతిలో మనం ముందుందామని గౌరవ మంత్రి గారికి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
రవాణా శాఖ మాత్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వివిధ వార్డ్స్ నుంచి వచ్చిన కౌన్సిలర్స్ కి, అందరూ ప్రజాప్రతినిధులందరికీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా ఈ రోజు ఈ మల్టీపర్పస్ హాల్ ఏదైతే ఉందో దీని నిర్మాణ కార్యక్రమాల్లో భాగంగా మనము ఈ ఇనాగ్రేషన్ అనేది చేసుకుంటున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు బాగుపడాలి అన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వివిధ నిధులు విడుదల కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, వ్యవస్థలను బలోపేతం చేయడం కావచ్చు, ఆ ఉద్దేశంతో ముందుకు వెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే మనకి వివిధ పథకాలు, ప్రజాపాలన కార్యక్రమం కావచ్చు, వివిధ మండలాలు మున్సిపాలిటీల్లో ప్రజాపాలన సేవా కేంద్రాలు ఏర్పాటు కావచ్చు, బడులకి సంబంధించి మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల కింద వివిధ వర్క్స్ టేకప్ చేయడం కావచ్చు, మహిళా సంఘాలని బలోపేతం చేయడం, వైద్య రంగంలో చూసుకున్నట్లయితే వివిధ గ్రామాల్లో పల్లె దవాఖానాలు, మున్సిపల్ లెవెల్లో బస్తీ దవాఖానాలు, అదేవిధంగా మనకి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ప్రైమరీ హెల్త్ సెంటర్లు, వీటన్నిటిలో కూడా సేవలు మెరుగుపరచాలి అన్న ఉద్దేశంతో అన్ని రకాలుగా డెవలప్మెంటల్ ప్లాన్స్ కావచ్చు, యాక్టివిటీస్ కావచ్చు టేకప్ చేస్తూ డెవలప్మెంట్ కావచ్చు, ఎలమ బండ్ డెవలప్మెంట్ కావచ్చు, పార్క్ డెవలప్మెంట్, అదేవిధంగా మనకి వైకుంఠధామాలు, ఎఫ్ఎస్టిపిలు, ఇట్లా సీసీ రోడ్లు ఏమనండి, డ్రైన్స్ ఏమనండి, వివిధ యాక్టివిటీస్ టేకప్ చేస్తూ హుస్నాబాద్ ఒక మోడల్ టౌన్ గా టేకప్ చేయాలి, దాన్ని డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో చాలా ప్రోగ్రామ్స్, యాక్టివిటీస్ టేకప్ చేస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం సపోర్ట్ ఉంటుంది అని ఆశ్వాసిస్తూ ఈ అవకాశం.
హుస్నాబాద్ అభివృద్ధిలో భాగస్వామిగా ఈ ప్రాంతానికి కలెక్టర్గా ఉన్నటువంటి మను చౌదరి గారు హుస్నాబాద్ ప్రాంతాన్ని నేను అడిషనల్ కలెక్టర్గా లోకల్ బాడీస్ ఉన్నాను. హుస్నాబాద్ ప్రజలు చిరస్థాయిగా గుర్తుంచుకునే విధంగా హుస్నాబాద్ అభివృద్ధి చేయాలని ఎల్లమ్మ చెరువుకు సంబంధించినటువంటి పూర్తి లోకల్ బాడీ గరిమా అగర్వాల్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, ఆర్టీఓ గారు, మా అన్న కొండా లక్ష్మణ్ గారు, సత్తన్న గారు, లింగమూర్తి గారు, మిగతా పద్మశాలి నాయకులందరూ కూడా అక్కా చెల్లెలకు అందరి పేరు పేరున నమస్కారం. నేను చాలా సందర్భాల్లో పార్లమెంట్ సభ్యుడిగా నేను అదేవిధంగా అభివృద్ధి కావాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. ఈరోజు 45 లక్షల రూపాయలు ఈ యొక్క పద్మశాలి భవన నిర్మాణం పూర్తి చేసుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఇంత అంత అనేటువంటిది కాదు, మీరు దీన్ని పూర్తిగా ఉపయోగంలో తెచ్చుకునే విధంగా భవిష్యత్ కాలంలో అన్ని కూడా బాధ్యతలు తీసుకుంటారని మనం చేస్తాం. మీరు పని వేగవంతం ఎంత చేసుకుంటారు సార్? శ్రీనివాస్ సురేష్ కాంట్రాక్టర్, మా టీఆర్ఎస్ పార్టీ నాయకుడు, మా మిత్రుడు. అంటే నువ్వు నాయకత్వం కూడా రిసీవ్ చేసుకున్నా చేసుకోలే. మా సిరిసిల్ల అల్లుడు తప్పకుండా బాధ్యత తీసుకొని రూపాయి లాభం వచ్చినా రాకుండా ఈ నిర్మాణాన్ని తొందరగా చేపట్టండి. ఇంకా భవిష్యత్ పనులు కూడా తొందరగా చేస్తామనే మాట నేను ఈ సందర్భంగా పైసలని పద్మశాలి అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితోటి కట్టుబడి ఉంది. అందుకే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా బకాయిలు ఉన్నటువంటి నేతన్న బంధుకు సంబంధించినటువంటి అన్ని కూడా దాదాపు 60 మన కాదు మొత్తం 30 కోట్ల రూపాయలని నేతన్నలకు సంబంధించి నిన్ననే మరి జమ చేయడం జరిగింది.
మొత్తం రాష్ట్రం మొత్తం.
ఇది ఒక మీ అందరికీ కూడా ఒక సహకారంగా ఉంటుంది, దానికి సంబంధించి అనే మాట మనం చేస్తాము. అదేవిధంగా జీవో నెంబర్ 1 ద్వారా నేతన్నలు ఉత్పత్తి చేసేటువంటి ప్రతి వస్త్రాన్ని టెస్కో ద్వారా కొనుగోలు చేసి ప్రభుత్వ అవసరాలకు, పాఠశాలల పిల్లలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర అనేక రకాలుగా వాడుకోవడానికి మీరు ఉత్పత్తి చేసే బట్ట మార్కెటింగ్ సమస్య లేకుండా చేయాలనే ఆలోచనతోటి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జీవో నెంబర్ 1 తేవడం జరిగింది. తప్పకుండా ఇక్కడ కూడా నేను ఇక్కడ సహకార సంఘం లేదా వస్త్ర ప్రపంచానికి సంబంధించినటువంటి ఒక సమగ్ర ప్రణాళిక చేయమని చెప్పి గతంలోనే రాష్ట్ర స్థాయి అధికారులను కోరినా, ఇక్కడ కూడా ఏడీ హ్యాండ్లూమ్స్ కు నేను జిల్లా కలెక్టర్ గారి ద్వారా కోరుతాను. ఇక్కడ నుంచి ఒక ప్రతిపాదనను ఈ చేనేత వర్గం అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వ పరంగా మనం ఏం చేయగలుగుతామో వాటిని ఒక నివేదికగా వాళ్ళకు సంబంధించినటువంటి కన్సల్టేషన్ చేసి ఒక ప్రపోజల్ దీనికి సంబంధించి ఫెడరల్ సిస్టంలో కేంద్రము రాష్ట్రానికి సంబంధించి నిధులు తెచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ షెడ్ల నిర్మాణానికి కావచ్చు, పవర్ రూమ్స్ పెట్టుకుంటారు కావచ్చు, తల్లి అమ్మా కాకుండా చేనేత వర్గానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, వృత్తిపరంగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, వృత్తిపరంగా మీరు ఎట్లయితే మీరు ఒక సంప్రదింపు చేసి అధికారి ద్వారా లేదా నాకు లేదా గౌరవ జిల్లా కలెక్టర్ కూడా కలిసి మీరు.
మీ యొక్క ప్రపోజల్ ఇస్తే దాని ప్రకారంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నేత కార్మికుడికి ప్రయోజనం కలిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కార్యక్రమం చేసే బాధ్యత నాది. మీరు దానికి సంబంధించిన ఒక మంచి ప్రపోజల్ అధికారుల ద్వారా సంబంధించింది. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతాను సార్, ఇక్కడ వీవర్ కమ్యూనిటీ కూడా పెద్దది, వాళ్ళందరికీ సంబంధించిన ఇష్యూస్ ఏమున్నా కూడా వాళ్ళ ఇష్యూస్ అన్నింటినీ మనం తెప్పించి దాన్ని చేసినట్టయితే గవర్నమెంట్లో మనం దాన్ని పరిష్కారం చేసుకునే బాధ్యత నేను తీసుకుంటానన్న మాట మనకు. మరొకసారి చదువులో, వృత్తిలో, వ్యవహారంలో మరింతగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఆ మార్కండేయ స్వామి ఆశీర్వచనంతో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి. అందరూ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఇది పూర్తి చేసి ఇందులో కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు అన్ని జరిగే విధంగా తొందరలోనే తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేస్తామనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తూ ఆ దిశలో తొందర తొందరగా పనులు చేసుకొని కొండ లక్ష్మణ్ ఇల్లు కడతారట, ఆయన ఇళ్ళలో పోయే రోజు ఇది కావాలంటారు. ఆయన అవుతుందో కాదో తెలియదు కానీ మనది మాత్రం చేస్తాం. మనందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకొక కార్యక్రమం శుభాకాంక్షలు, అందరికీ నమస్కారం.
2, 1, 2, 3 గట్టిగా.
ఇది తప్పు కాదు ప్రధాన ఈ కాలువ తప్పు.
గౌరవ మంత్రి గారు పలుసార్లు పలు మీటింగ్లలో ఒక కంపౌండ్ శాంక్షన్ చేసి దాన్ని రక్షించవలసిందిగా మన చేనేత కార్మికులందరూ కూడా ఒక వినతి పత్రాన్ని అందజేస్తున్నారు.
నూకపల్లి గంగయ్య, దశరథ, ఇద్దరికి వ్యాయామాలు, వేముల మల్లేశం, అలా ఫోటో తీయి, ఫోటో తీయి. రాము, గజని దశరథం, నుండి ఐలయ్య, పంట సుదర్శన్, సుదర్శన్ రామయ్య, బింది దుర్గయ్య, అల్వాల రాములు, యాదవ శ్రీహరి, నూని రాజలింగం.